హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. మేము నిన్న అంతర్వేది క్యాంపెయినింగ్కి వెళ్ళాం కదా, ఒక్కటే దాహం, ఎంత వాటర్ తాగినా కూడా ఇంకా తాగాలి తాగాలని అయితే అనిపిస్తుంది. అప్పుడైతే అక్కడ ఒక చలివేంద్రం ఉంది శ్రీరాముల గుడి దగ్గర. ఆ సీతారాముల గుడి దగ్గర ఉన్నటువంటి చలివేంద్రం దగ్గరికి వెళ్ళి మేము మజ్జిగ తాగిన తర్వాత ఏం చేస్తారమ్మా అని అడిగారు. ఇలా స్కూల్ టీచర్స్ అండి, ఇలా తిరుగుతున్నాం క్యాంపెయినింగ్ అంటే, అరే మీ దగ్గర ఏదైనా వాటర్ బాటిల్ ఉంటే కాస్త వేసుకోండి అమ్మా అనేసి పాపం వాళ్ళే మాకైతే వేసేసి ఇచ్చారు. నిజంగా ఇదైతే మాకు చాలా హ్యాపీ అయితే అనిపించింది. అక్కడి నుంచి కంపల్సరీగా మేమైతే గుడికి అయితే వెళ్ళిపోతాం ఎప్పుడు భోజనానికి. చూసారా నా బూరు ఎలా ఉందో, కావాలని వేసాడో లేకపోతే బూరు నాకే వచ్చిందో గానీ చాలా చిన్నగా అయితే ఉంది. మేము నిన్న గుళ్ళో చూసి షాక్ అయింది ఏంటంటే, టైం ఎలాగైనా యూటిలైజ్ చేసుకోవాలి, అస్సలు వేస్ట్ చేసుకోకూడదు, ప్రతి నిమిషాన్ని ఉపయోగించుకోవాలి అని చెప్పడానికి వీళ్ళ నిదర్శనం. అందులో ఇద్దరైతే రాయలసీమ వాళ్ళంట, ఒక ఫ్యామిలీ అయితే మాత్రం విజయవాడ నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంట, కలిసి అయితే అంతర్వేది అయితే వచ్చారు. నిజంగా ఆ లంచ్ టైంలో గుడి అయితే క్లోజ్ చేయడం వల్ల దర్శనానికి లేట్ అవుతుందని ఇలా గోరింటాకు కూడా పెట్టుకుంటున్నారు. నాకైతే భలే అనిపించింది. ఏదో రష్ దొరికింది కదా అని అలా పడుకోకుండా వాళ్ళ పని అయితే వాళ్ళు చేసేసుకుంటారు.